నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy 5 ఏళ్ల కాలంలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, మంత్రుల స్కామ్లు, అలాగే అమాయకులపై జరిగిన దాడులు, ఇవన్నిటి చిట్టా కూడా ఇప్పుడు ప్రభుత్వం తెప్పించుకుంటుంది అన్న వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలోనే వైసీపీ మంత్రుల్లో కావచ్చు, వీళ్ళలో టెన్షన్ మొదలైనట్టు పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఎలాంటి తవ్వకాలు మరి జరుపుతోంది ఇప్పుడు ప్రభుత్వం, ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist Durga Kumar గారు. నమస్కారం సార్.
నమస్కారం మా గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, గత 5 ఏళ్ల కాలంలో జరిగినటువంటి అవినీతి చిట్టా మొత్తం ఇప్పుడు ప్రభుత్వం తెప్పించుకుంటుంది అంటున్నారు. సో మరి ఎలాంటివన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది, మరి అలాగే ఎవరెవరికి ఇందులో శిక్ష పడే అవకాశం ఉందంటారు, ఏం చెప్తారు?
ఇప్పుడు గత 5 సంవత్సరాల్లో జరిగింది పరిపాలన కాదు కదమ్మా, కేవలం కక్ష సాధింపు, దాష్టికాలు, అవినీతి, కుంభకోణాలు, దోసుకోవటం, దాచుకోవటం ఇదే. తర్వాత వివిధ వర్గాల ప్రజల్ని వేధించటం, హత్యలు, ఇవే నేరాలు, పీకలు కోయటం వరకే. ఇందులో పోలీస్ శాఖ కూడా భాగస్వామ్యం అయిందంటే ఎంత మమేకమైపోయి ప్రభుత్వం పోలీసులు కూడా కలిపి చేశారనేది అర్థమవుతుంది. ఈ ప్రభుత్వంలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరిగినాయి. ఇంతవరకు భారతదేశ చరిత్రలో అలాంటి ఎన్నికలు ఏ రాష్ట్రంలో కానీ కూడా జరిగి ఉండవు. ఎందుకంటే ఆ ఎన్నికలు అనేది జరగలేదు, కేవలం పోలీస్ స్టేషన్లో పంచాయతీలు మాత్రమే. ఎవరు నామినేషన్లు వేసినా వాళ్ళని పిలవటం, బెదిరించడం, బ్లాక్మెయిల్ చేయటం, థ్రెటనింగ్ అనమాట. నువ్వు కనుక విత్డ్రా చేసుకోకపోతే నీ మీద ప్రాస్టిట్యూషన్ కేసులు పెడతాం, లేకపోతే గంజాయి కేసులు పెడతాం, లేకపోతే ఇలాంటి మత్తు పదార్థాలు అమ్ముతున్నట్టు, లేకపోతే లిక్కర్ కేసులు పెడతాం. ఏ రకమైన బెదిరింపులకైనా వాళ్ళు జంకలేదు. దాంతో ఎవడైనా పొరుగలాడు ఈ పోలీస్ కేసులు పెట్టించుకుని వీళ్ళతో మనం ఎక్కడ తట్టుకుంటాము, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది. ఈవెన్ రివాల్వర్తో బెదిరించే స్థాయికి పోలీస్ అధికారులు వెళ్ళారంటే పట్టపగలు. ఇప్పుడు మనం అక్కడ చూసాం కదా, మాచర్ల దగ్గర సిఐ అనుకున్నా రైతుల్ని పిస్టల్తో కారంపూడి, ఆయన తర్వాత కూడా సస్పెండ్ కూడా అయ్యాడు.
కారంపూడి.
ఇలాంటి బెదిరింపులు ఒకసారి కాదు. తర్వాత అధికార మంత్రులు అయితే ఇక చెప్పే పనే లేదు. ఇక వాళ్ళ ఇలాకాలోకి ఎవడన్నా బయటాడు వస్తే కూడా ఇది ఫలానా ఆయన ఇలాకా నువ్వు తెలీదా ఎట్టా వచ్చావని అంటే, పాస్పోర్ట్లు అనేది ఎక్కడన్నా విదేశాలకు వెళ్తే అడిగిన సందర్భాలు ఉండే కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక నియోజకవర్గాల్లో నుంచి ఇంకో నియోజకవర్గంలోకి వెళ్తే కూడా నువ్వు ఎందుకు వచ్చావు, నువ్వు ఉత్తరాంధ్ర వాడికి నీకేం పని ఇక్కడ పల్నాడులో అంటే మా సొంత ఇలాకా అన్నట్టుగా వ్యవహరించారు.
అవును.
కనీసం ఇంత దౌర్జన్యాలు జరిగినా కూడా కనీసం ముఖ్యమంత్రి కానీ ఆ సంబంధిత నియోజకవర్గ మంత్రి కానీ ఖండించిన సందర్భం కూడా లేదు. తర్వాత ఒక సామాన్యుడైన దగ్గర నుంచి ఒక ప్రభుత్వ ఉద్యోగి అయిన డాక్టర్ కానీ, లేకపోతే ఒక ప్రతిపక్ష నాయకుడు కానీ, ప్రతిపక్ష నాయకుడు ఇల్లు కానీ, ప్రతిపక్ష పార్టీకి చెందిన ప్రధాన కార్యాలయం కానీ, వాళ్ళకి ఏదైనా ఒకటే దాడి చేయాలంటే చేయటమే. గతంలో ఒక వెరుపు ఉండేది, కనీసం చిన్నాళ్ళ మీద కిందాళ్ళ మీద చేసిన ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడి జోలికో లేకపోతే ఒక పలుకుబడి ఉన్న వ్యక్తి గల జోలికో వెళ్ళాలంటే భయపడేవాళ్ళు. అసలు అదేం లేదు. ఆయన నేను లండన్ వెళ్తా ఆర్డర్ వేసి వెళ్ళాడు కొల్లి రఘురామరెడ్డితో సిఐడి వాళ్ళకి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆయన ఎత్తేసేయాలి, రీజను తర్వాత మీరు ఏం సృష్టించుకుంటారో సృష్టించుకోమన్నారు. ఎత్తేయగలిగారు కానీ తర్వాత కేసు ఇప్పటికి ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేయలేకపోయారు. తర్వాత అక్కడ వాళ్ళకి చెప్పలేకపోయారు కోర్టులో ఈయన ఎందుకు అరెస్ట్ చేశారు, ఇప్పుడు బెయిల్ ఇవ్వకుండా ఉండటానికి ఈయనకి ఏమైనా కారణాలు మీ దగ్గర ఉన్నాయా అంటే ఏం లేవు. కాబట్టి బెయిల్ ఇచ్చారు కదా, 52 రోజులు టెక్నికల్గా ఇబ్బందులు పెట్టారే తప్ప ఒక సబ్స్టాన్షియల్ ప్రూఫ్ చూపించలేకపోయారు. ఇగో ఈ కుంభకోణంలో ఈ ముందు అన్నారు 350 కోట్లు అన్నారు, ఆఖరికి 23 కోట్లు అన్నారు. ఆ 23 కోట్లు కూడా తెలుగుదేశం పార్టీకి వచ్చిన విరాళాల గురించి చెప్పారు. అట్లాంటి కొన్ని వందల కోట్లు ఉన్నాయి ఆ రకంగా అయితే వైఎస్ఆర్సీపీకి. ఈ రకంగా ఒక ఎవరిని కూడా ఏ సెక్షన్ ఆఫ్ పీపుల్ కూడా వదలలేదు. ఇప్పుడు బలహీన వర్గాల మీద దాడి చేశారు, పేదల మీద చేశారు, తర్వాత ఉండే సాధారణ జనం మీద, వాళ్ళకేం రాజకీయాలు కూడా సంబంధం లేని వ్యక్తులు, వాళ్ళు న్యూట్రల్ పీపుల్, ఏ పార్టీకి చెందని వ్యక్తులు, అట్లాంటి వాళ్ళని కూడా వేధించారు. ఏంటంటే వాళ్ళు ఏదన్నా సపోజ్ నువ్వు ప్రభుత్వంలో ఉండే అక్రమాలను ప్రశ్నించాడని సైన్స్ లేకపోయారు. అసలు తర్వాత వెంటాడటం, ఆ వ్యక్తిని చనిపోయారాక వెంటాడటం అనేది ఏ ప్రభుత్వానికి ఏ పని లేని వాళ్ళు చేస్తారు ఆ పనులు. అదే ప్రభుత్వం కనుక పరిపాలన అనే బాధ్యత ఉందనుకోండి, ఇలా ఇంతమందిని ఎంట వెంటాడతారు. అందువల్ల రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది ఏంటంటే ప్రతిపక్ష నాయకుల మీద జరిగినాయి, తర్వాత సామాజికవేత్తల మీద జరిగినాయి ఇట్లాంటి దాడులు, డాక్టర్ల మీద జరిగినాయి, ఏది మాకు సరైన ఫెసిలిటీ ఇవ్వలేదన్నందుకు. ప్రతిపక్ష నాయకులు కానీ కార్యకర్తలు కానీ అసలు చెప్పేవద్దు, వాళ్ళ ఇళ్ల మీద ఎంత దౌర్జన్యం దాష్టికం అంటే ఇక అటాక్లు, దానితో పోలీసులు కూడా వాళ్ళ వెనకాల వెళ్ళి సపోర్ట్ చేయటం. తాడిపత్రిలో ప్రభాకర్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేసి పోలీసులు, అతను ఇక్కడ అతను కూడా కాదు, రాజంపేట నుంచి స్పెషల్గా డ్యూటీ చేయించుకొచ్చి తర్వాత పక్క ఇళ్లలో తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారని తెలిసి ఆ ఇళ్ల మీద అటాక్ చేయటం. అసలు ప్రభాకర్ రెడ్డి గారు లాంటి వ్యక్తి, వాళ్ళు దివాకర్ రెడ్డి గారు కానీ వాళ్ళు పోరాట యోధులు, ఎప్పుడు కూడా వాళ్ళు కళ్ళ నీళ్లు పెట్టుకోవాలా. వాళ్ళ ఇళ్ళ మీద జరిగి వాళ్ళ ఇప్పుడు వయసు కూడా ఇదివరకులాగా లేరు కదా వాళ్ళు. అట్లాంటి ఇంట్లో ఒక మనిషి లేకుండా వాళ్ళకి మెడిసిన్ ఇచ్చే వ్యక్తులు కూడా ఇళ్లలోంచి తరిమి కొట్టారు, వెళ్ళి ధ్వంసం చేశారు వస్తువులు, టీవీలు ఇలాంటివన్నీ, కంప్యూటర్లు కానీ. ఇట్లాంటివి మనం ఎప్పుడు చూడలేదు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి గేటు మీదకి వెళ్ళిపోయిన వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చారు. తర్వాత బుద్ధా వెంకన్న ఇంకా విజయవాడ నుంచి మాచర్ల ఈ ఎన్నికల అకృత్యాలు జరుగుతున్నాయని వెళ్తే వాళ్ళ కార్ల మీద దాడులు చేసి పెద్ద పెద్ద బండలు ఇంతంత మొద్దులు తీసుకొచ్చి ఆయన్ని మాచర్ల మున్సిపల్ చైర్మన్ చేశారు. ఈ విధంగా దాడి చేసినాడు కల్లా పదవి కూడా ఇవ్వటం, ప్రమోషన్ అనమాట. ఇటువంటి జరిగినప్పుడు మరి తెలుగుదేశం కార్యాలయం అనేది ఒక ప్రతిపక్షానికి చెందిన కార్యాలయం, అది ఒక సెక్యూర్డ్ ప్లేస్లో ఉంది. దాడి జరిగితే ఆయన చెప్పిన కారణం ఏంటి? మా వాళ్ళకి బీపీ పెరుగుంటుంది. అంటే బీపీ పెరిగినప్పుడల్లా కనుక ఇట్లా ప్రజల ఆస్తుల్ని పార్టీల ఆస్తుల మీదకి దాడి చేస్తే ప్రజలకు రక్షణ ఎక్కడ ఉంటుంది? అందువల్లే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ కార్యకర్తలు కూడా ఒప్పుకోవటం లేదు. వీటన్నిటి మీద పోలీసులు కూడా భాగస్వాములుగా ఉన్నారు, అధికారులు ఉన్నారు. అందరినీ మీరు ప్రతిదీ కూడా ఇవాళ లిస్టు తయారు చేయమని చెప్పారు. ఎక్కడెక్కడ అక్రమాలు చేశారు, పోలీసులు అక్రమ కేసులు పెట్టారు, ఎవరిని వేధించారు, ఏ ఏ సెక్షన్లు పెట్టారు, అధికారులు ఎవరప్పుడు, ఇప్పుడు అధికారి ఎక్కడున్నాడు, ఇవన్నీ కూడా వివరాలు సేకరిస్తున్నారు. ఎవరిని వదలరు. ఇలాంటి కనుక చేయకపోతే రేపు రాబోయే రోజుల్లో ప్రభుత్వాలు కాదు వచ్చేది, అరాచకాలే. ఇప్పుడు కనుక సరైన శిక్ష కనుక వాళ్ళకి వేసారనుకోండి, వాళ్ళకి ఒక భయం ఏర్పడుతుంది. వచ్చేసారి కూడా ఇటువంటివి చేస్తే మన మీద కూడా చర్య తీసుకునే అధికారం చట్టానికి ఉందని చట్టాన్ని చేతుల్లోకి తీసుకున్నారు వాళ్ళు. చట్టం అంటే ఏంటి? మేము కదా అమలు చేసేది, కాబట్టి మా చట్టం అనేది మా కాళ్ళ కింద ఉండాల్సింది అనేది ఇదిగొచ్చారు. కానీ వాళ్ళ పెట్టుకున్న టోపీలో ఉంది తల్ల, మూడు పుల్లనే అక్కడ ఉన్నాయి. మనం దాన్ని బాధ్యతతో వ్యవహరించకపోతే మనం కూడా కోర్టుల ముందు నిలబడాలి, రేపు జైళ్ళల్లో కూడా ఉండాలనే తెలియాలి. ఇప్పుడు మొన్న ఫోన్ ట్యాపింగ్ కేసు తెలంగాణలో మీరు గమనిస్తున్నారు కదా, ఏ స్థాయికి వెళ్ళిందో. వాళ్ళు ఎన్నిసార్లు బెయిల్ పెట్టుకున్నా కూడా అక్కడ ఎవిడెన్స్ అవతల ఉన్న సిఐడి కూడా నీ ప్రూఫ్లు చూపిస్తుంది. చూపించినప్పుడు వాళ్ళంతా కొంతమంది ఐపీఎస్లు ఉన్నారు, అందులో ఐపీఎస్లు కూడా వాళ్ళు బెయిల్ రావట్లేదు. చట్టం ముందు ఎవడైనా ఒకటే. గతంలో ముఖ్యమంత్రి ఆయన ఎంకరేజ్ చేసినా మీ పరిధిలో మీరు ఉండాలి. వాళ్ళు వ్యక్తిగతంగా అందరూ ప్రతిపక్ష నాయకుల ఫోన్లు ట్యాప్ చేశారు, తర్వాత బెదిరింపులకు దిగారు, తర్వాత ఈ ప్రభుత్వం ఇచ్చిన ఈ అధికారాన్ని ఉపయోగించి ప్రైవేట్ వ్యాపారస్తులను కూడా దోసుతున్నారు వాళ్ళు, బిల్డర్స్ని, ఇండస్ట్రియలిస్టుల్ని, పెద్ద పెద్ద వాళ్ళని, మామూలు ఏదో చిన్న చిన్న అమౌంట్లు కాదు, కోట్లలో వాళ్ళే చెబుతున్నారు. ఇప్పుడు అవన్నీ బయటకు వస్తున్నాయి. మేము ఇది ఆ ఫలానా ఆయన దగ్గర తీసుకున్నామంటే ఆయన పిలిపించి అడిగితే అవునండి అని చెబుతున్నారు. అట్లా ఇప్పుడు ప్రజలు ఆంధ్రప్రదేశ్లో 5 సంవత్సరాల పాటు జరిగిన అరాచకాలని ఇప్పుడు పేపర్ మీద ఎక్కిస్తున్నారు. ఏమేమి జరిగినాయి అన్నీ. ఏ చిన్న విలేజ్లో కూడా చిన్న గ్రామ స్థాయి నాయకులు కూడా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు. వాళ్ళ ఊరు పక్కన ఉన్న ఇసుక క్వారీల్లో ఆడదే పెత్తనం, ఊరు మీద ఆడదే పెత్తనం, ఎవడు ఏం నిర్ణయిస్తే ఆడిదే ఒక రాజులాగా నియంతలాగా వ్యవహరించారు. వీటన్నిటిని కూడా ప్రభుత్వం సేకరించి వాటి మీద యాక్షన్ తీసుకోవటానికి మొదలైంది చర్య. మీరు అన్నట్టు చిట్టా తయారవుతుంది. ఒక 10-15 రోజుల్లో మొత్తం ప్రభుత్వానికి ఒక ఎక్స్రే రిపోర్ట్ లాగా వచ్చేస్తాయి. అతిక్రమించిన చట్టాన్ని అతిక్రమించిన ఏ అధికారి అయినా, పోలీస్ అధికారి అయినా, ఐపీఎస్ అయినా, ఐఏఎస్ అయినా కూడా రేపు ప్రజలకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది.
Right sir, thank you.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా.